కరీంనగర్ జిల్లా జమ్మికుంట సాయి మానసిక దివ్యాంగుల పాఠశాలలో మానసిక వికలాంగ విద్యార్థులకు మరి ఉమ్మడి కరీంనగర్ జిల్లా బ్రాహ్మణ సేవా సంఘ ఆధ్వర్యంలో సంఘం అధ్యక్షుడు కృష్ణమూర్తి దుప్పట్లు, బ్రష్లు, సబ్బులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నరులకు సేవ చేస్తే నారాయణకి సేవ చేసినట్లే అంటూ చెప్పుకొచ్చారు. వికలాంగులకు సేవ చేస్తే విశ్వమాన సేవగా భావించాలని పేర్కొన్నారు. ఈ ఆశ్రమాన్ని సందర్శించి తన వంతుగా సేవ చేయటం ఆనందంగా ఉందని తెలిపారు. ఈ ఆశ్రమ పాఠశాలకు ఎల్లవేళలా తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని పేర్కొన్నారు.
కానీ ఇక్కడ ఇటువంటి వాళ్ళకి ఇవ్వడం ద్వారా ఇట్లాంటి ఒక సేవ, ఇది మనం చేసేది చంద్రునికో నూలు పోగులాగో చిన్న సేవ. ఎందుకో నాకు బుద్ధి పుట్టింది, పిల్లలకి చలికాలం కాబట్టి ఇస్తే బాగుంటుందని ఆలోచన వచ్చింది. బుచ్చిరాములు ఇట్లా సంగతి అనగానే అయ్యో ఇంత మాట రండి అయ్యగారు అన్నాడు. నేనేమో దేవాలయం నుండి దేవుని సేవ చేస్తే ఆయన మానవ సేవ చేస్తాడు ఇక్కడ. ఇది చాలా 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 ఇది కనిపించే దేవతలు ఇందరు కూడా. అయితే ఆ పరమేశ్వరుడు కూడా చూస్తాడు, ఎవడైతే ఈ మానవులకు అంటే సేవ ఈ రకంగా సేవ చేస్తున్నాడో వానికి ఎక్కువ శక్తి కల్పించు, వానికి ఎక్కువ డబ్బు సంపాదించి పెట్టే మార్గం వానికి అని చెప్పి అంటారు భగవంతుడు. అమ్మవారు మనకు ఎక్కడ ఎవరైతే చేస్తున్నాడో ధర్మకార్య నిర్వహణ ఎవరు చేస్తున్నారు?